మౌన ప్రబోధాలు జగతికి ప్రాణాలు, ప్రగతి రథ చక్రాలు.
ఓరి నీ అబ్బా ఆపరా.
మీరేంటి సార్ నా చుట్టూ కూర్చున్నారు? పారిపోతానా? ఛే, నాకొక్కసారి నిద్ర పట్టిందంటే తెల్లవారే వరకు టాయిలెట్ వచ్చినా సరే మళ్ళీ లేవను సార్.
మేమేం నీకు కాపలా కూర్చోలేదు రామనాథం.
మరి మీ కళ్ళెందుకు సార్ లారీ డ్రైవర్ లాగా ఎర్రగా ఉన్నాయి?
మాకు రాత్రంతా మ్యూజికల్ నైట్ జరిగింది లేరా.
మారే ఎయిర్పోర్ట్ దగ్గర మా ఇల్లున్నా గానీ విమానం మూత కూడా నేను డిస్టర్బ్ అవ్వలేదన్నా.
కుంభకర్ణుడు ఆ వాడెవడో బకాసురుల్లాగా ఓ కుంభాలు కుంభాలు భోంచేసేసినా మేమేం ఫీల్ అవ్వలేదు. కానీ నిద్రలో కూడా నీది రాక్షస గడమే.
మీరంతా టెన్షన్ లో ఉన్నట్టున్నారు, మైండ్ రిలీఫ్ అయిద్ది. యోగా చేద్దాం రండి.
అరే రాత్రి చేసిన గురకల భజన చాలంటరా. యోగా చేసుకో, డాన్స్ చేసుకో, ఏమైనా చేసుకో, సౌండ్ లేకుండా మ్యూట్లో చేసుకో.
మీకు అసలు బొత్తిగా హెల్త్ కాన్షియస్ లేదు, మీ కర్మ. లే లే.
హెల్ప్ చేయరా.
Thank you sir.
ఏంట్రా ఆర్తనాదాలు?
ఏమో తెలీదన్నా.
ఆ బండరానాథని ఏపులో లాక్కుపోయిందేమో వెతకండ్రా.
ఓ
అరే ఏం జరిగిందో చూద్దాం పదండి.
పోదండి. వీడా వీడు దుంపదగా.
రండన్నా.
ఇంకా లాభం లేదురా, వాడిని భరాయించడం చాలా కష్టంగా ఉంది.
ఏ సత్తం అన్నా?
ఆ పని చేయరా, పర్మనెంట్ గా నీ పెళ్ళం పక్కింటోటితో సెటిల్ అయిపోద్ది.
అబ్బో వద్దులే.
మన పని పూర్తయ్యేంత వరకు వాడు మనల్ని డిస్టర్బ్ చేయకుండా ఏదైనా ఒక ఐడియా చెప్పిచావంట్రా.
నేను ఒక మంచి ఆలోచన చెప్పరా రామనాథం?
నేను అడిగింది ఐడియారా.
ఐడియా అంటే ఆలోచనరా సొంట.
చెప్పిచావు.
మరి కూర్చో. యాదేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
ఏదో ఐడియా చెప్తాడని మంత్రాలు చదువుతున్నాడు, కొంపది చేతబడి చేస్తాడేంట్రా? ఏంటది సైనిడా?
ఆహా, విరోచనం మాత్ర.
ఏ ట్యాంక్ బ్లాక్ అయిందా?
ఆ బకాసురుడు చేష్టలకి ఇదే కరెక్ట్ విరుగుడు రామనాథం.
నీకేమన్నా మతిపోయిందా?
యా
ఇది వేసుకుంటే మోషన్ ఫ్రీ అయ్యి మనకి బిల్లు ఎంత తెస్తాడు.
పొరపాటు పట్టు రామనాథం. ఇది ఒక్కడు వేస్తే దీని దెబ్బకి నాగార్జున సాగర్ గేట్లు మొత్తం ఎత్తేసినట్టుగా వాడి పంచి ప్రాణాలు బ్యాక్ డోర్ గుండా తన్నుకుంటూ వస్తాయి. దెబ్బకి తోటకూర గాడలాగా బాత్రూమ్ అతుకు చేస్తాడు వేధవా.
శభాష్ రా తింగర్ రామనాథం. ఈ టాబ్లెట్ వాడికి ట్విస్టు, మనకి రెస్ట్. ఒరే ఐసు స్పెషల్ జ్యూసు.
ఏంటి సార్ ఇది?
జ్యూస్రా, తాగు.
మీరెంత మంచివారు సార్. ఆ కల్లుగాడు మహాకుల్లుడు సార్, ఏమడిగినా లేదంటాడు.
తాగరా.
Thank you sir. ఏం జ్యూస్ సార్ ఇది?
ఆరెంజ్ జ్యూస్ రా.
Orange my favourite. Super juice. Orange తో పాటు ఏం కలిపారు సార్ దీంట్లో?
మోషన్
అదేరా, ఎక్కువ పంచదార వేసి బాగా కలిపాం.
మంచి ఎనర్జీగా ఉంది. యోగా చేసిన అలసట మొత్తం పోయింది సార్.
ఏంట్రా?
నేను పాట పాడుకుంటాను సార్.
పాడుకోరా పాడుకో.
డాన్స్ కూడా చేస్తాను సార్.
ఇవాళ నీ ఇష్టం రా, నువ్వేం చేసినా ఏమీ అనను. తర్వాత ఎలాగూ నువ్వు బాత్రూమ్ లోనే ఉంటావుగా. అమ్మా ఆగిపోయావేంట్రా? కానీ
పర్వాలేదు సార్.
అబ్బా ఏం పర్వాలేదురా, నువ్వు కానీ.
మీరు ఫీల్ ఎవరుగా?
మేం ఫీల్ అవడం తర్వాత నీ కడుపు ఫెయిల్ అవుతుంది. నువ్వు కానీరా బడుద్దాయ్.
అబ్బా ఆరు దొబ్బేస్తున్నాడు రా పైన.
ఏంటన్నా సౌండ్? అందుకే చెప్పాను ఆ కృష్ణమూర్తి గారు ఫోన్ చేయండి.
అలాగే. అమ్మా
బట్టలు కూడా అంటుకుపోయింది. ఈ కంపు దగ్గర కూర్చోబెట్టావేమిటి రామనాథం?
ఆ కంప కన్నా ఈ కంపే బెటర్ రా, కూర్చోండి. అమ్మా
ఏంటి సార్ ఇక్కడ కూర్చున్నారు?
ఓరీడు మళ్ళీ ఇక్కడ కూడా వచ్చాడు. ఒరే నీకు దండం పెడతాను పోరా.
ఓకే సార్, నేను వెళ్తున్నాను.
అమ్మాయ్యా. అబ్బా, పిల్లికి చెలగాటం ఎలుకకు ప్రాణ సంకటం అంటే ఇదేరా. వాడి తాకిటికి ఒళ్ళంతా ఏనుగులు తొక్కిన చెరుకు తోటలా అయిపోయిందిరా.
నాదో డౌట్ రామనాథం, అది కడుపా లేక సెప్టిక్ ట్యాంకా?
ఓర్ని అబ్బా, దుబాయ్లో సెప్టిక్ ట్యాంక్ కడిగినప్పుడు కూడా ఇంత కంపు రాలేదురా.
అదేంటన్నా దుబాయ్లో పెద్ద మాఫియా డాన్ అనేవాడివి?
నీ అబ్బ నోర్మై.
ఇప్పుడు అర్థమైందన్నా వదిలేందుకు వదిలేసింది.
అది షేకు దెబ్బన్నావు కదా.
నువ్వు అన్నా ఫోను.
కృష్ణమూర్తి దగ్గర నుంచేనా?
కాదు, నా వడ్డీ కాసినాడు కాకా దగ్గర నుంచి.
కట్ చేయరా.
కట్ చేస్తా, నా పేక్ కట్ చేస్తాడు.
ఇంత పెద్ద అడవిలో నిన్ను వెతుక్కుంటూ ఎలా వస్తాడ్రా?
అంటే జీతాంతం ఇక్కడ ఉండిపోలా?
జీవితాంతం వరకు వెళ్ళావు. ఇంకో నాలుగు గడిలు ఇక్కడే ఉంటే ఆ గ్యాస్ దెబ్బకి టపీ టపీమని ప్రాణాలు పోవడం ఖాయం రావనాథం.
అంతా నీ వల్ల జరిగింది.
ఆ మనం వేసిన టాబ్లెట్ ఆ బాడీకి అంతవరకే పనిచేసింది రామనాథం. వాటర్ లీక్ అవ్వాల్సిన చోట గ్యాస్ లీకేజ్ వస్తుంది వేధవదే.
ఈ టైంలో ఎవరన్నా?
కొంపతీసి నన్ను ఎత్తుక్కుంటూ ఆ కాకా కూడా వచ్చాడేమోనన్నా.
అన్నా పోలీసులేమో అన్నా.
ఈ టార్చర్ భరించడం కన్నా ఆ పోలీసులకు దొరికిపోవడమే బెటర్. దొరికిపోదామా?
ఆపండి.
ట్రాకులో సినిమాలో డ్రాగన్ లాగా ఫేస్ ఏంట్రా?
అరే బామ్మర్ది,
ఎవడరా నువ్వు? రంకు మొగుడు సినిమాలో క్యారెక్టర్ యాక్టర్ లాగా మా అక్కకు సొంత మొగుడు అయినట్టు బామ్మర్ది అని పిలుస్తున్నావు?
ఆరు నీ అబ్బా, నిజంగానే నీ బావన్రా.
నా ఫారెస్ట్ లో నక్సలైట్ లాగున్నావు.
నక్సలైటు లేదు, పెట్రోమాక్సులైట్ లేదు, నిజంగా నీ బావ కళాంజలినే. సరిగ్గా చూశాడు.
నిజమే బావోయ్, నువ్వే. నల్లరంగు ఎవడైనా జుట్టుకేసుకుంటాడు కానీ నువ్వు మొహానికి వేసుకున్నావేంటి బావా?
అదో పెద్ద స్టోరీరా.
స్టోరీనా? రీమేకా, ఫ్రీమేకా, డబ్బింగా, కాపీనా?
ఇంకా నీకు ఆ సినిమా పిచ్చి వదలలేదురా.
నీలాగా వదిలేయడానికి అదేమన్నా మా అక్క అనుకున్నావా బావా?
ఏ స్టూడియోల చుట్టూ తిరక్క ఈ అడవులో నీకేం పనిరా?
ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ లో సినిమా తీస్తున్నాం, లొకేషన్స్ చూసిరమ్మని పంపించాడు డైరెక్టర్.
ఎప్పుడూ లొకేషన్లన్నీ తిరుగుతావు, మరి సెట్లో ఎప్పుడురా నువ్వు ఉండేది?
నేను కూడా అదే అడిగాను మా డైరెక్టర్ని. కానీ నువ్వు సెట్లో ఉండడం కంటే లొకేషన్స్ చూడటమే బెటర్ అన్నాడు. ఏనాడు నేను సెట్లో లేను.
లొకేషన్లు చూసావు కదా, ఇంకెళ్ళరా.
ఏ తరిమేస్తా సినిమాలో సైడ్ యాక్టర్ లాగా పోరా పోరా అంటున్నావు, ఏమన్నా సక్సెస్ అయ్యరా?
అబ్బా అదేం లేదులేరా.
Shake it, shake it, shake it, baby.